కొత్త లోకం మనకు కావాలి. కలల కలతలకు భయపడని, స్వేచ్ఛగా ఊపిర్లు పీల్చగల క్రొంగొత్త లోకపు సృష్టి జరగాలి. మాటలు కేవలం శబ్దాలుగా కాక మనసును మృదువుగా స్పృశించేలా, నవ్వుల పువ్వులు సహజంగా వికసించేలా నిష్కల్మషమైన లోకం కావాలి. ప్రతి ఓటమి అవమానం కాదనేది అక్కడి తొలిపాఠం కావాలి. అక్కడ గెలిచినవాడు మాత్రమే కాదు, ప్రయత్నించినవాడు గర్వంగా నిలవాలి. కన్నీటి కబుర్లు ఒలకని లోకం కావాలి. ఒంటరితనం కనిపించని లోకం కావాలి. సమత ప్రభవించి ప్రవహించే లోకం కావాలి. మానవత్వం పరిమళించే లోకం కావాలి. బ్రతుకు అద్భుత గీతమైన లోకం కావాలి. భయమెరుగని, వెన్ను వంచని, తలలు దించని, గర్వంగా నడవగల ఓ సరైన సరికొత్త లోకం కావాలి. అది ఊహాలోకం కాదు, మనం కలిసి నిర్మించగల వాస్తవం కావాలి. అక్కడ నువ్వు, నేను, మనందరం, మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరూ సగర్వంగా సంతోషంగా మనగలగాలి. పట్టుసడలని ఆశతో, అకుంఠిత దీక్షలా సాగే ఆచరణతో, మంచి మనసుతో వేసే మొదటి అడుగుతో ఆ లోకం సృష్టించబడుతుంది. మనలోనే, మనతోనే. ఇది కల కాదు, కర్తవ్యంగా మారాలి. ఇది ఆశ కాదు, ఆవశ్యకత కావాలి. ఎవరూ మార్చాలని ఎదుర్చూడటం కాదు, మనమే ఆ మార్పుకు శ్రీకారం చుట్టాలి. మనతోనే ఆ లోకం మొదలు కావాలి. మన ఆ కల తప్పక నిజం కావాలి.